జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో శుక్రవారం సాయంత్రం కాటారం డిఎస్పీ సూర్యనారాయణ ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీ సూర్యనారాయణ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. అలాగే మైనర్లకు వాహనాలు ఇచ్చినట్లయితే వాహనాలు సీజ్ చేసి వాహన యజమానులపై కేసు నమోదు చేయడం జరుగుతుందని సూచించారు. వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని సూచించారు. నెంబర్ ప్లేట్ లేకుండా అలాగే ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఉన్నటువంటి డెబ్బై రెండు వెహికల్స్ ని సేవ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాటారం సీఐ నాగార్జునరావు, ఎస్ఐలు అభినయ్, అభినవ్, మహేందర్ కుమార్, సిఆర్పీఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
కానీ రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు వచ్చి పంపించి తర్వాత వేరే వాళ్ళకి యాక్సిడెంట్ కారణం కావడం, అనవసరంగా చావులకి మరణాలకు కారణం కారణం కావడం ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకోసమే వాళ్ళకి చెప్పండి, హెవీ వెహికల్స్ ఇవ్వడం కానీ, తర్వాత ఎందుకంటే వాళ్ళకి ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఎయిటీన్ ఇయర్స్ నిండిన తర్వాతనే లైసెన్స్ తీసుకోవడం అవన్నీ కూడా, తర్వాత ప్రాపర్గా హెల్మెట్ పెట్టుకోవడం, ఈ ట్రాఫిక్ రూల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నిటి కూడా పాటించడం. తర్వాత మీరు ప్రధానంగా ఏంటంటే పిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వకండి, పిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వకండి, చెప్పండి అర్థమయ్యేటట్టు. ఎందుకంటే దాంట్లో చాలా చెడు వ్యసనాలకి లోబడే అవకాశం ఉంది. మీరు సెల్ ఫోన్ ఇచ్చి ఏదో ఇవాళ రేపు ఏంటంటే మహిళలు కూడా ఏ సెల్ ఫోన్ ఇచ్చేసినాం కదా, వాడు ఏడుస్తున్నాడు కదా, వాడే అన్నం తింటాడు, వాడే ఉంటాడు. అన్నం తినేటోళ్ళు కూడా వాడిని చిన్నపిల్లవాడైతే వానికి ఫస్ట్ సెల్ ఇస్తున్నారు కదా, అన్నం తినిపిస్తున్నారు. ఏమవుతుంది, చిన్నప్పటి నుంచే దాని ఆ యొక్క స్క్రీన్ యొక్క రేస్ కళ్ళల్లో పడి కళ్ళు కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. అది ఏదైతే విజన్ ఏదైతే తగ్గుతుంది, చిన్నపిల్లల చిన్నతనంలోనే స్పెట్స్ రావడం ఇవన్నీ జరుగుతాయి. అందుకోసం మీరందరూ కూడా గమనించి ప్రధానంగా ఈ గుడుంబ గంజాయి సప్లై చేసేటువంటి వ్యక్తులు కానీ, తర్వాత వాటి బారిన పడి వాటిని సేవిస్తున్నటువంటి వారి మీరు మార్చడం మాట చెప్పండి, అర్థమైందా? వాటి వల్ల చెడు వ్యసనాలు వీటి జోలికి పోకూడదని. దానివల్ల ఏమవుతుంది, మంచి పౌరుడుగా తయారు చేసే అవకాశం ఉంది. ఇంకా మీరందరూ కూడా ఈ ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్, చట్టానికి వ్యతిరేకంగా ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్లలో కూడా పాల్గొనకూడదు. ఎందుకంటే ఏమైతే చాలా పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఏదైనా భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఎక్కడికైనా ఒక ఫారిన్ కంట్రీ పోవాలంటే పాస్పోర్ట్స్ అవసరం అవుతాయి. ఏమైతుంది, కేసులలో ఇన్వాల్వ్ అయితే పాస్పోర్ట్స్ రాదు, ఇక్కడే ఉంటుంది. మీరు ప్రధానంగా మీరు దృష్టి పెట్టాల్సింది ఏంది, మీ పిల్లల చదువు మీద. ఏ జాతి మనుగడైనా కానీ, ఏ జాతి మనుగడైనా కానీ దేని మీద ఆధారపడి ఉంటుంది, వాళ్ళు చదువు మీద ఆధారపడి ఉంటుంది. మంచిగా చదువుకొని విద్యావంతులు అయితే ఆ కుటుంబం బాగుపడుతుంది, తర్వాత దేశం బాగుపడుతుంది. మీరందరూ కూడా ప్రధానంగా మీ పిల్లల యొక్క చదువు చదువు మీద దృష్టి పెట్టండి. ఎట్లా చదువుతున్నారు ఏంది వాటి మీద దృష్టి పెట్టండి. దృష్టి పెడితే వాళ్ళు భవిష్యత్తులో మంచి వృద్ధిలోకి వస్తారు. అట్లనే మీ గ్రామం కూడా బాగుపడుతుంది. మీ అందరూ ఈ గ్రామం అంతా కూడా బాగుపడుతుంది. ఈ గ్రామం నుంచి మంచి ఆఫీసర్లుగా తయారు కావడం, లేకపోతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా తయారు కావడం, పెద్ద పెద్ద కంపెనీల్లో జాబ్ చేస్తున్నారంటే ఏమవుతుంది, ఈ యొక్క గ్రామం యొక్క రూపురేఖలే మారిపోతాయి. ఇంకో పదిహేను.